ప్రభుత్వం ద్వారా మేమందరం కూడా ఉన్నాం. మేమందరం కూడా ఈ ప్రెస్ మీట్కి హాజరై ఈరోజు మన తణుకులో ఉన్నటువంటి లేహం ఫుడ్ ప్రొడక్ట్స్కి సంబంధించి ఏదైతే ఇష్యూ ఉందో దాని మీద కూడా ఈరోజు ఏ విధంగా ముందుకు వెళ్తాం అనేది ఒకసారి మీ అందరికీ కూడా తెలియజేయాలనుకుంటున్నాను. ముఖ్యంగా ఆ రోజు చూస్తే ఇక్కడ ఆ పరిశ్రమని, ఆ దరిద్రాన్ని తెచ్చిపెట్టినటువంటి వాడు ఎవరు? ఈరోజు అటువంటి దరిద్రాన్ని తెచ్చిపెట్టినటువంటి వ్యక్తి ఈరోజు వచ్చి ఇక్కడ ప్రగల్భాలు పలుకుతుంటే ప్రజలు కర్ర కాల్చి వాత పెట్టినా ఇంకా అబద్ధాలు అసత్యాలు మానినటువంటి పరిస్థితి లేదు. అదే అబద్ధాలు అసత్యాలతో ముందుకు వెళ్తున్నటువంటి వ్యక్తి మాజీ మంత్రి కారుమూరి. ఏ విధంగానూ కూడా ఆయనకి లేహం ఫుడ్స్ మీద పోరాడుతున్నాడు అని చెప్తున్నాడు. పోరాడే నైతిక హక్కు నీకు లేదు. అసలు ఆ దరిద్రాన్ని తెచ్చిపెట్టింది నువ్వు ఇక్కడ. ఈరోజు ఏ మొహం పెట్టుకుని నువ్వు పోరాడుతున్నావు అని చెప్తున్నావు. ఈరోజు ఆ పరిశ్రమకి ఇక్కడ రావడానికి కర్త కర్మ క్రియ కారుమూరి. రెండు వేల పదమూడులో ఆ దరిద్రాన్ని తెచ్చి ఇక్కడ పెట్టి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నేను శాసనసభ్యునిగా ఉన్నప్పుడు ఆ రోజు పంచాయతీ వాళ్ళు తీర్మానం ఇస్తే దాన్ని క్యాన్సిల్ చేయించి ఆ పరిశ్రమని నడపకుండా చర్యలు తీసుకోవడం జరిగింది. ఈరోజు ఈ పెద్ద మనిషి చెప్తున్నాడు, ఆ పరిశ్రమ అవన్నీ కూడా తెచ్చి మాకేదో అంటించి మేమేదో తప్పు చేసాం అన్నట్టు మాట్లాడుతున్నాడు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఈ పరిశ్రమ నడవలేదు ఆ రోజు మేము ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు. ఈ రోజు కూడా మా స్టాండ్ క్లియర్గా చెప్తున్నాను, ఆ పరిశ్రమ నడవడానికి మేము వ్యతిరేకం, అన్ని విధాలుగాను కూడా మేము వ్యతిరేకమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు నేను ఒక ఇవన్నీ కూడా తెలియజేయాలనుకుంటున్నాను తణుకు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా. రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధంగా ఈ ఫ్యాక్టరీకి ప్రోగ్రెస్ లైన్ అనేది కూడా ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను. ఇక్కడ ఈయన అంటున్నాడు, నేను తెరవనివ్వలేదు, గేట్లు తాళాలు వేశాను, అడ్డంగా పడుకున్నానని అబద్ధాలు అసత్యాలు మాట్లాడుతున్నాడు. ఈరోజు ఈయన చేసింది ఏమీ లేదు. ఆ రోజు ఆ రోజు ఆ గోసాల శ్రీనివాస్ ఈరోజు ఎవరైతే ఆ ఫ్యాక్టరీ ఉండకూడదని పోరాటం చేస్తున్నాడో ఆ వ్యక్తి కోర్టుకు వెళ్తే స్టే ఇచ్చిన కోర్టు అక్కడ ఒక కొంత సమయం కొంత పీరియడ్ దాని మీద కోర్టు కూడా స్టే ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఈ పరిశ్రమ నా ప్రభుత్వ హయాంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏమీ అనుమతులు రాలేదంటున్నాడు. ఆ రోజు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో పంచాయతీకి సంబంధించినటువంటి అప్రూవల్ ఇవ్వకపోతే ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై మూడులో వాళ్ళు పంచాయతీని బైపాస్ చేసి సింగిల్ విండో ద్వారా టౌన్ ప్లానింగ్ అప్రూవల్ తీసుకొచ్చున్నారు. మూడు ఏప్రిల్ రెండు వేల ఇరవై మూడు. ఇది ఈ పెద్ద మనిషి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, మంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల ఇరవై మూడులో సింగిల్ విండో ద్వారా ఏలూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ నుంచి టౌన్ ప్లానింగ్ అప్రూవల్ తీసుకు తెచ్చుకున్నారు. అలాగే.